లవంగా అనేది చాలా చిన్న వస్తువే కానీ చాలా శక్తివంతంగా పనిచేస్తుందండి. ఇప్పుడు నేను చెప్పే రెమెడీ నా సొంతంగా చెప్తుంది కాదు, ఇది పెద్దలు చెప్పింది, ఒక గురువు గారు చెప్పింది మీకు చెప్తున్నాను. దీనికోసం ఏం చేయాలి అంటే, దీనివల్ల ఏం జరుగుతుందంటే మనకున్న ఎలాంటి కష్టాలైనా, అది నరదృష్టి నరఘోష అయినా, వ్యాపార వృద్ధి అయినా, ఉద్యోగంలో వృద్ధి అయినా జరుగుతుంది. మనకున్న అన్ని కష్టాలు తొలగిపోతే ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. దీనికోసం ఏం చేయాలంటే ఒక నాలుగు లవంగాలు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక నిమ్మకాయని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మనము ఈ పరిహారాన్ని ఏ రోజైనా వారంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ రోజు ముందుగా ఉదయం స్నానం చేసి దీపారాధన పూజ పూర్తి అయిపోయిన తర్వాత దేవుడికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకొని ఈ నిమ్మకాయకి నాలుగు లవంగాలు ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కుచ్చాలి. అంటే కొంచెం పెట్టడం దానికి కష్టంగానే ఉంటుంది. మనం కావాలి అంటే అగరబత్తి స్టిక్, ధూప్ స్టిక్తో హోల్ పెట్టుకొని ఈ పైన వరుసలో రెండు, కింది వరుసలో రెండు పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని మనస్ఫూర్తిగా పదకొండు సార్లు చదువుకోండి. మీకు సమయం ఉంది, ఇంకా శక్తివంతంగా ప్రభావవంతంగా పనిచేయాలంటే కనుక నూట ఎనిమిది సార్లు చదువుకోవాలి. మంత్రం చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. ఓం శ్రీం హ్రీం క్లీం నమః. ఇలా చెప్పుకున్న తర్వాత ఈ నిమ్మకాయని ఉద్యోగంలో వృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి కావాలనుకున్న వారు ధనం పెట్టుకునే డ్రాలు పెట్టుకోవాలి. లేదంటే మీకున్న నరదిష్టి, నరఘోష, చెడు కన్ను ఇలాంటివన్నీ తొలగిపోవాలంటే ఒకటి ఎర్రటి బట్టలో పెట్టి వ్యాపార స్థలంలో కానీ ఇంటికి కానీ ఎర్రటి బట్టలో కట్టి సింహద్వారాన్ని కట్టుకోవచ్చు. కట్టుకునే పూజా మందిరంలో ఏదైనా మూలలో అయినా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత ఎవరి తొక్కని స్థలంలో దూరంగా పడేసి ఇదే ప్రాసెస్ని మళ్ళీ కంటిన్యూ చేయండి. అలా నాలుగైదు వారాలు ఇలా చేయడం వల్ల ఒక వారంలోనే మీకు మంచి మార్పు అయితే కనిపిస్తుంది. మీకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ వైబ్స్ అయితే వస్తాయి. ఇలా చేసి చూడండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు. సర్వే జన సుఖినో భవంతు.